చూడండి, ఇది ఒక కస్టమర్ ఇచ్చిర్రు. ఈ మధ్య కస్టమర్స్ ఎట్లా తయారవుతున్నారంటే, ఆ, లేదు నాకు మీటర్ ఏం సార్, మీటరు పట్టదండి నాకు, డెబ్బై సెంట్లు ఎనభై సెంట్లు బ్లౌజ్ అయిపోతుంది, మీరు మీటర్ ఎందుకు అడుగుతున్నారు? ఇంతకుముందు కుట్టిన టైలర్ మాకు ఎయిటీలోనే కుట్టేసింది, మీరెందుకు మీటర్ అడుగుతున్నారు అని అంటారనమాట. ఎందుకంటే ఆ పావు మీటర్లో అంటే ఆ ట్వంటీ సెంట్లో మేము ఫ్రాకులు కుట్టేసుకొని బయట అమ్మేసుకుందామని అడుగుతూ ఉంటాం అనమాట. అండ్ ఇది వచ్చేసి ఒక కస్టమర్ది చూడండి, మీటర్ ముక్కు ఇవ్వలేదు, ఎంత ఇబ్బంది అవుతుందంటే ఇది బ్యాక్ పార్ట్ అనమాట. చూసారా, ఇది బ్యాక్ పార్ట్. అండ్ ఇందులో ఫ్రంట్ పార్ట్ రావాలి, అండ్ హ్యాండ్స్ రావాలి, అండ్ క్రాస్ పీసెస్ రావాలి, ఇంకా నెక్ పీసులు రావాలన్నమాట. ఇది పైపింగ్ బ్లౌజ్ కాదు కాబట్టి అన్నీ ఇందులోనే రావాలి. ఓకే, క్రాస్ పీసులు నెక్ పీసులు పక్కన పెడితే ఫ్రంట్ పార్ట్ క్రాస్ పీస్ రావాలి అండ్ హ్యాండ్స్ రావాలి. ఎంతో తక్కువలో తక్కువ ఒక ఫైవ్ ఇంచెస్ వేసుకోండి హ్యాండ్స్. ఈ పార్ట్లో మనకి క్రా క్రాస్గా బ్యా ఫ్రంట్ పార్ట్ రావాలన్నమాట. ఇంత ఇబ్బంది పడి కట్ చేసి మీ బ్లౌజులు అతుకులు బొతుకులు పెట్టి కుట్టిన దానికంటే ఒక ఇంత ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది. ఒక ట్వంటీ సెంట్లు ఎక్కువ తీసుకొస్తే కట్ చేసేటప్పుడు మాకు ఇబ్బంది ఉండదు, మీ బ్లౌజు లుక్ ఉంటుంది. ఎందుకు ఇరవై సెంట్లలో కోటలు కట్టేసినట్టుగా ఫీల్ అయిపోతారో నాకు అర్థం కాదు. వందలకు వందలు వేలకు వేలు శారీస్ కొంటారు కానీ లైనింగ్ల కాడ మాత్రం ఎంత కక్కుర్తి పడతారంటే చెప్పనవసరం లేదండి. మీలో కూడా ఇట్లాంటి వాళ్ళు మీ దగ్గరకు వస్తే కామెంట్ చేయండి, టైలర్స్ ఎవరైనా ఉంటే మాత్రం. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.